స్వామివారు తులాభారంలో మీరు కూర్చు మీరు కూర్చున్నాక అది గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం వేన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. తులాభారం శాస్త్రంలో తేనె తులాలు జరుగుతుంది, కానీ ఇక్కడ ధనంతోనే ఆ లక్ష్మీదేవితోనే తులాభారం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త నీచలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
రంగధామేశ్వరి దాసీభూత సమస్త లబ్ధ విభవ త్రాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద.
రూపాయలు కానీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. తులా తులాభారం శాస్త్రంలో తేనెతోని తులాభారం, బెల్లంతో తులాభారం, తర్వాత బియ్యంతో తులాభారం రకరకాలు జరుగుతుంది. కానీ ఇక్కడ ధనంతోనే ఆ లక్ష్మీదేవితోనే తులాభారం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరంతా మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
ధనలక్ష్మి తోటి తులాభారము. ధనలక్ష్మి మంత్రం చదువుదాం. ధిమి ధిమి ధిందిమి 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 దుందు భినాద సుపూర్ణమయే ఘమ ఘమ ఘంగమ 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 శంకని నాద
జై బోలో
వేద
శివానంద స్వామి వారికి, జై బోలో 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 శివానంద స్వామి వారికి, నిత్య శుద్ధానంద స్వామి వారికి, నిత్య శుద్ధానంద స్వామి వారికి, సద్గురు మహర్షి మలయ స్వామి వారికి, నిత్యానందగిరి తీసుకోవచ్చు అందరూ కూడా. ఓం మంగళం గురుదేవ మానీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
ధిమి ధిమి ధిందిమి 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 దుందు భినాద సుపూర్ణమయే ఘమ ఘమ ఘంగమ గంగమ గంగమ శంక నినాద సువాద్.
జనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం, ధనలక్ష్మి రూపేణ పాలయ మాం.
సద్గురు పరబ్రహ్మణే నమః. స్నానం సమర్పయామి. పువ్వుతోటి నీళ్ళు చల్లండి. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః.
వాసినం నిశ్చలం నిరత ప్రకాశక నిర్మలం
రేవహి మానసాంతర్భావయే గురు పాదుకాం
రుద్రథం విమలం మనోజ్ఞ విభాసితం
పరమాణుకం నీలమధ్యమ
నీల సన్నిభమాది బిందు నిజాంశ
దర్శన భావమాత్ర నిరూపణం విద్యుదాదిద దగ్ధ గిరిచిరువినోద వివర్ధనం చిన్ముఖాంతరవర్తినం విలసద్హంసచారమఖండనాదమనేకవర్ణమరూపకం శబ్దజాలామయం చరాచర జంతు దేహ నివాసినం నీల నీరద మధ్యమస్థిత విద్యుదాది విభాసితం మాతరేవ హి మానసాంతర్భావయే గురు పాదుకాం స్థూల సూక్ష్మ సకారణాకర కేలనం పరిపాలనం.
మన మాజీ మున్సిపల్ చైర్మన్ ఆల- ఆలంపల్లి నరసింహ గారు స్టేజ్ స్టేజ్ మీకు రావాలని మా యొక్క మనవి.
स एष रुद्रो देवता अग्निक्रतुचरमेष्टकायागुं शतरुद्रीये जपे अभिषेके विनियोगः। ఓం సకలస్య శ్రీరుద్రాధ్యాయస్య నూట ముప్పై ఒకటో పేజీ తీసుకోండి. సకలస్య శ్రీరుద్రాధ్యాయస్య శ్రీరుద్రో దేవత ఏకా గాయత్రీ ఛందః తిస్రోనుష్టుభः తిస్రః పంక్తజः సప్తానుష్టుభः ద్వే జగత్యో శ్రీ భవానీ శంకరదేవతా ప్రీతి. అధ శ్రీరుద్రనమకం. ఓమస్య శ్రీరుద్రస్య ప్రశ్నస్య అఘోర ఋషిః అనుష్టుప్ఛందః సంకర్షణమూర్తిస్వరూపో యోసావ నారాయణి నమోస్తుతే.
దేవి నారో మంగళం
ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం.
తాళాలు.
ఓం మంగళం
శివాయ మంగళం.
నా మంగళం నకార మంగళం నాద బిందు కళాతీత దేవ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం.
కలశంలోని జలం తీసుకొని హారతి చుట్టూ తిప్పండి. తిప్పి పార్వతీ పరమేశ్వరులకు ఇక్కడ కూడా రెండు చోట్ల కూడా హారతిని చూపెట్టండి. ఓం శ్రీ భవానీ శంకర స్వామినే నమః. ఓం శ్రీ సదాశివ పరబ్రహ్మణే నమః. కర్పూరానంద మంగళ దివ్య నీరాజనం సందర్శయామి. లేపండి, పైకి లేపండి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు కింద పెట్టేసి మీరు కూడా హారతికి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భక్త మహాశయులందరికీ కూడా కాస్త పుష్పాలు అక్షతలు అందజేస్తే వాళ్ళు కూడా ప్రదక్షిణ నమస్కారం మంత్ర పుష్పంలో పాల్గొనడం జరుగుతుంది. సర్వాత్మా సర్వవిఖ్యాత సర్వ సర్వ కరోభవః. ఓం నమః శివాయ స్వాహా. ప్రవృత్తి వాయువాహనః. ఓం నమః శివాయ స్వాహా. యజుస్సా యజుఃపాలగుజో గుహ్యః ప్రకాశో జంగమస్తదా. అమోఘార్థ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఇప్పుడు ఆ యొక్క సప్తాహాన్ని ఉద్దేశించి శ్రీమతి కౌకుంట్ల సువర్ణమ్మ గారు
వచ్చి ఆ లిఖిత కార్డ్స్ ని కూడా మనందరము ఒక స్వామివారు ఎలా సెలవిస్తే అలా అలా వెళ్ళి మనం పెట్టొద్దాము కార్డ్స్ ని. అన్నిట్లో కూడా మీరు పాల్గొనాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
హరి ఓం. శ్రీమతి సువర్ణమ్మ గారు.
శ్రీమతి సువర్ణమ్మ గారు, మరి వారు కూడా మహాశివరాత్రి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇరవై నాలుగవ మా ఇరవై మూడవ మహాశివరాత్రిని వారు నిర్వహించడం జరిగింది మాప్నార్ పట్టణంలో ఐదవ నెల ఇరవై ఆరవ తారీఖు నాడు. కాకుండ్ల రమేష్ గారు, సువర్ణ గారు, అమ్మగారు లలితమ్మ గారు, లలితమ్మ గారు ఇరవై నాలుగు వారు పాలమూరు ఇరవై మూడవ మహాశివరాత్రిని పాలమూరు పట్టణంలో ఘనంగా భక్తి శ్రద్ధల చేత నిర్వహించారు. ఇప్పుడు మన యొక్క తర్వాత ఇరవై ఒకటవ మహాశివరాత్రి ఆర్యవైశ్య సంఘం చౌదరిగూడెం, ఇక్కడ పరిగి సమీపంలో ఉంటుంది. ఒకటవ మహాశివరాత్రి నిర్వహించినందుకు ఆశీర్వదించడం జరుగుతున్నది. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే
మేము అంటే మాకు కొంత అవగాహన లేకుండా వాళ్ళు ఏదైనా అడిగినా కూడా మేము నిత్యము అక్కడ కార్యక్రమాలు చేస్తుంటాము. డెఫినెట్గా ఖచ్చితంగా మేము దైవ కార్యక్రమాలు చేయడంలో రామాలయం నుంచి కానీ భక్త మార్కండేయ స్వామి దేవాలయం నుంచి కానీ ఎల్లవేళలా ముందుంటాము. దానికి నో అనే సమాధానము మా గుడి యాజమాన్యం అంటే మా రామాలయం యాజమాన్యం కానివ్వండి, భక్త మార్కండేయ స్వామి యాజమాన్యం కానీ ఎప్పుడు కూడా నో చెప్పలేదు. మేము నో చెప్పము. మేము ఇలాంటి కార్యక్రమాలను వీలైనంత వరకు ప్రోత్సహిస్తుంటాము. భక్తి భావాన్ని పెంపొందించాలన్నది మా యొక్క అభి అభిప్రాయము. చేస్తాము, మేము పాటిస్తాము, పాటించమని కూడా అందరికి దయ చేస్తాము. తమ స్వామివారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా మా కమిటీ వాళ్ళతోటి చర్చించి ఖచ్చితంగా ఒకటి ఇలాంటి పెద్ద మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి రామాలయం దేవరకొండ ప్రధాన చాలామంది ఉదయం వస్తారు, రోజు నిత్య గీతాపారాయణం చేస్తుంటారు రామాలయంలో. ఖచ్చితంగా చేయిస్తామని చెప్పేసి స్వామివారికి ఖచ్చితంగా అని చెప్పేసి కూడా ఈ
దేవి నారాయణి నమోస్తుతే. తర్వాత ఇరవైవ మహాశివరాత్రి కార్యక్రమం దేవరకొండ పట్టణంలో చేయటం జరిగింది. భక్త మార్కండేయ స్వామి దేవాలయం వ్యవస్థాపక అధ్యక్షులు గాజుల ఆంజనేయులు గారు, అదేవిధంగా చేరిపల్లి మల్లయ్య గారు, మస్నా మణిదీప్ గారు వాళ్ళు కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి. ఈశ్వరుడు ఇచ్చిన దాన్ని ఈశ్వర స్వరూపులైనటువంటి భక్త మహాశయులకు అందించే భాగ్యం కలిగింది అని వారు భావిస్తున్నారు. అటువంటి మంచి ఉదాత్త చరిత త్యాగ భావన కలిగినటువంటి వారు మొదటి మహాశివరాత్రి వారే చేశారు. మన ఆశ్రమం తరపున మొదట మొదటి భాగవత సప్తాహం కూడా వారే చేయటం జరిగింది. మరి ఇప్పటికీ ఒక రెండు భాగవత సప్తాహాలు పూర్తయినాయి. ఒకటి ఉప్పుగూడలో వారు చేశారు, రెండవది జనగాంలో జరిగింది, మూడవది ఇప్పుడు సోలాపురంలో ఉంది ఎనిమిదవ నెలలో. ఇప్పుడు వారు కూడా ఒక రెండు మాటలు వారి యొక్క సంక్షిప్త సందేశాన్ని కూడా అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు.
శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వాముల వారు రెండు వేల పదమూడులో కాశీలో యజ్ఞ నిర్వహించడం జరిగింది. ఆ యజ్ఞ నిర్వహణకు చక్కగా జరగాలని చెప్పి వారు ఆరు మాసాలు శివసహస్రనామ పారాయణం చేయడం జరిగింది. ఆ పారాయణం చేస్తూ వారు శివసహస్రనామ రామ్ సహస్రనామాన్ని ఇలా ప్రింట్ చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. అది అప్పుడు ఇక్కడ ప్రింట్ చేయించి రెండు వేల పదమూడులో ప్రింట్ చేసి కాశీలో వారి వారి స్వాస్థముతో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఆ విధంగా ఆ సంకల్పంతో సమయం లేదు కాబట్టి స్వామివారు కూడా ఈ యొక్క విష్ణు సహస్ర ఈ మాస శివరాత్రి కార్యక్రమం గురించి ఈ విధంగా చేస్తే బాగుంటుందని కూర్చుని మాట్లాడుతున్నప్పుడు స్వామి ప్రథమంగా నేనే నిర్వహిస్తానని చెప్పడం జరిగింది. అది మా గ్రామంలోని తర్వాత నూతన శివాలయంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన హరిద్వార్ కార్యక్రమంలో స్వామివారికి మాట్లాడుతున్నప్పుడు సప్తాహం ఒక సప్తాహం కాశీలో నేను నిర్వహిస్తాను స్వామి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఐదవ కార్యక్రమం షష్టమ కాబట్టి మీరందరూ కూడా పెద్దలందరూ కూడా వినాలి. అందరినీ పెద్దలందరూ మన పాండ్రయ్య గారు, మల్లయ్య గారు, సముద్ర కృష్ణన్న, మీరందరూ కూడా అందరి చాలా అందరు తీసుకుని మిగతా పెద్ద మనుషులు ఉండొచ్చు. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధతోని తప్పనిసరిగా మీరు రావాలి. మీ ఇంట్లో కూడా యాభై మంది రావాలి. ఏప్రిల్ నెక్స్ట్ ఇరవై ఆరు అంటే మే కానీ ఏప్రిల్ ఏప్రిల్ మే నెలలో ఉంటుంది. అది ఇంకా కార్యక్రమం డేట్ ఫిక్స్ చేయలేదు. స్వామి మేము అక్కడ పోయి చూసి వచ్చే స్వామి చూసి వచ్చిన తర్వాత ఫిక్స్ చేసి స్వామివారు మీకు అందరికీ కరపత్రాలు పంపించడం జరుగుతుంది. కాబట్టి పెద్దలందరూ కూడా ఆ యొక్క శివుని కార్యక్రమం అని భావనతోటి శివ కార్యక్రమం కాబట్టి ఆ యొక్క మీరందరూ కూడా తప్పక వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మీ అందరికీ కోరుతున్నాను.